M NEWS కి స్వాగతం. భారతదేశ తొలి ప్రధాని జవహర్ లాల్ నెహ్రూ అలాగే ప్రముఖ సంఘ సంస్కర్త కందుకూరి వీరేశలింగం పంతులు వర్ధంతిని పురస్కరించుకుని MANDAPETA కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కామన ప్రభాకరరావు తమ నాయకులతో కలిసి నెహ్రూ, వీరేశలింగం పంతుల చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కామన ప్రభాకరరావు మీడియాతో మాట్లాడుతూ భారతదేశ స్వతంత్రం కోసం తమ ఆస్తులను త్యాగం చేసిన గొప్ప నేత నెహ్రూ అన్నారు. దేశ స్వతంత్రం కోసం పదహారు సంవత్సరాల పాటు జైలు శిక్ష అనుభవించి దేశం కోసం పోరాడిన గొప్ప నేత నెహ్రూ అన్నారు. ఈ స్వాతంత్రం అనంతరం దేశ తొలి ప్రధానిగా పదిహేడు సంవత్సరాల పాటు భారతదేశ ప్రధానిగా చేసిన నెహ్రూ దేశ అభివృద్ధికి ఎంతగానో పాటుపడ్డారన్నారు. అలాగే ప్రముఖ సంఘ సంస్కర్త కందుకూరి వీరేశలింగం పంతులు సతీ సహగమనం వ్యతిరేకించడమే కాకుండా స్త్రీలు పునర్వివాహం చేసుకునేందుకు ఎంతో పోరాడి విజయం సాధించిన గొప్ప వీరుడు వీరేశలింగం పంతులు అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తొలి ప్రధాని స్వర్గీయ శ్రీ జవహర్లాల్ నెహ్రూ గారి యొక్క అరవయో వర్ధంతిని జరుపుకుంటున్నాం. ఆ మహనీయుడు ఈ దేశ స్వాతంత్రం కోసం దాదాపుగా పదహారు సంవత్సరాల పాటు జైలు జీవితం అనుభవించి ఆయనకున్న యావదాస్తుల్ని కూడా ఈ దేశానికి రాసిచ్చినటువంటి గొప్ప వ్యక్తి పండిట్ జవహర్లాల్ నెహ్రూ. నెహ్రూ గారు ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన వెంటనే తొలి ప్రధానిగా దాదాపు పదిహేడు సంవత్సరాల రెండు వందల ఎనభై ఆరు రోజులు, అంటే దాదాపు పద్దెనిమిది సంవత్సరాల పాటు ఈ దేశానికి ప్రధానమంత్రిగా పనిచేశారు. పనిచేసి ఈ దేశంలో ఆయన ప్రధానిగా చేసేటప్పటికి మన దేశం పరిస్థితి ఏంటంటే గుండె సూది కూడా మనం ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకునేవాళ్ళం. అటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఈ దేశానికి పంచవర్ష ప్రణాళికలు అమలు చేసి ఈ దేశంలో వ్యవసాయ రంగాన్ని ఎంతో ఉన్నతికి తీసుకెళ్ళిపోయి నాగార్జున సాగర్ లాంటి డ్యాములు నిర్మించి ఈ దేశాన్ని అభివృద్ధి కోసం ఎంతో పాటుపడిన వ్యక్తి పండిట్ జవహర్లాల్ నెహ్రూ. ముఖ్యంగా ఎయిమ్స్ కాలేజీ మన వైద్య ప్రపంచం మన భారతదేశంలోనే అత్యధిక ఆధునికమైన హాస్పిటల్ ఏదైనా ఉందంటే ఎయిమ్స్. అది ఢిల్లీలో నిర్మించి ఆయన అనేక వేల మంది లక్షల మంది ప్రజల ప్రాణాలని నిలపడానికి ఎంతో కృషి చేసిన వ్యక్తి ఈ నెహ్రూ గారు. అటువంటి ఎయిమ్స్లో ప్రస్తుత ప్రధాని మోడీ గారు కానీ లేకపోతే అమిత్ షా కానీ వీళ్ళకి కరోనా వచ్చిన టైంలో వీళ్ళు వెళ్ళి అక్కడికి వెళ్ళి వైద్యం చేయించుకుని వాళ్ళు తిరిగి రక్షణ పొంది మళ్ళీ తిరిగి ప్రాణాలు నిలుపుకుని బయటకు వచ్చి వాళ్ళు అంటారు, ఈ దేశానికి నెహ్రూ ఏం చేశాడని అడిగితే ఎంత దుర్మార్గం, నెహ్రూ కట్టించినటువంటి ఎయిమ్స్ కాలేజీలో మీరు వైద్యం చేయించుకుని మీరు ప్రాణాన్ని కాపాడుకుని బయటకు వచ్చి మీరు నెహ్రూ ఏం చేశాడంటే మీ సంకుచిత స్వభావం బయటపడుతుంది. అంటే నెహ్రూ ఫ్యామిలీని, నెహ్రూని ఈ దేశంలో లేకుండా చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ చాలా దుర్మార్గంగా ఆలోచిస్తుంది. ఓ పక్కన ఏంటంటే హిందువులకి, ముస్లింలకి, క్రైస్తవులకి అందరికీ కూడా తగాదాలు పెట్టి ఈ దేశాన్ని ముక్క ముక్కలు చేయాలన్న ఆలోచనతో బా ఆర్ఎస్ఎస్ భావజాలంతో భారతీయ జనతా పార్టీ ఈవేళ ప్రయాణిస్తుంది. దాన్ని మనం తిప్పికొట్టాలి. తిప్పికొట్టి మళ్ళీ మనం నెహ్రూ గారి యొక్క మత సామరస్యాన్ని, అలీన విధా దేశ విధానాన్ని, విలీనాన్ని ఇవన్నీ కూడా మనం అమలు చేసుకోవాలనుకుంటే ప్రపంచంలోనే ఒక మంచి గొప్ప పేరుని తీసుకొచ్చినటువంటి వ్యక్తి నెహ్రూ. అటువంటి నెహ్రూ కుటుంబాన్ని ఈ దేశం నుంచి పారదోలాలని భారతీయ జనతా పార్టీ ఎంత ప్రయత్నం చేసినప్పుడు కూడా అది జరగని పని. రాబోయే ఎన్నిక ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాబోతోంది. కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మళ్ళీ రాహుల్ గాంధీ నాయకత్వంలో మన ఈ దేశ ప్రధానిగా కాంగ్రెస్ పార్టీ దేశాన్ని కైవసం చేసుకోబోతుంది. అందుకు ఇప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకుని ఈ దేశంలో మతత్వాన్ని, కులతత్వాన్ని రెచ్చగొట్టకుండా ఉండమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ప్రముఖ సంఘ సంస్కర్త శ్రీ కందుకూరి వీరేశలింగం పంతులు గారు నూట ఐదవ వర్ధంతిని కూడా మనం ఇక్కడ జరుపుకుంటున్నాం. వీరేశలింగం పంతులు గారు స్త్రీలుని అనేక విధాలుగా ప్రజలు ఇబ్బంది పెడుతుంటే ఎవరైనా భర్త పోతే సతీ సంగమనం చేసేవారు. భర్త చనిపోయిన వెంటనే భార్యను కూడా చంపేసేవారు. దానికి వ్యతిరేకంగా పోరాడి వీరేశలింగం పంతులు గారు స్త్రీలకి పునర్వివాహం చేయించారు. రెండో పెళ్లి చేయించి విధవరాళ్ళందరినీ కూడా రెండో పెళ్లి చేయించి వాళ్ళని చదువులు నేర్పించి వాళ్ళందరినీ సమాజంలో ఒక గొప్ప వ్యక్తులుగా తీర్చిదిద్దిన ఘనత వీరేశలింగం పంతులు గారిది. వీరేశలింగం పంతులు గారిని చాలామంది చాలా ఆశాయించుకున్నారు, కానీ ఆయన ఎక్కడా లెక్క చేయలేదు. లెక్క చేయకుండా తన యావదాస్తిని కూడా వీరేశలింగం ట్రస్ట్కి ఇచ్చి అక్కడ స్కూళ్ళు స్థాపించి, విద్యాలయాలు స్థాపించి ఈ స్త్రీల పట్ల ఎంతో ప్రేమతో ఆయన పునర్వివాహాలు నిర్మించిన వ్యక్తి వీరేశలింగం పంతులు గారు. ఆయన యొక్క ఆశయాన్ని కూడా ఈ సందర్భంగా మనం ముందుకు తీసుకుపోవాలి. అటువంటి సంఘ సంస్కర్తలు లేకపోయి ఉన్నట్టయితే ఈ దేశం చాలా చాలా వెనుకబడిపోయి ఉండేది. అటువంటి సంఘ సంస్కర్తలని మనం స్మరించుకుంటూ భావి పౌరులందరూ కూడా వారి యొక్క ఆశయాల్ని తెలుసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ నెహ్రూ గారికి అలాగే వీరేశలింగం పంతులు గారికి కూడా ఘనంగా నివాళులు అర్పిస్తున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.